హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సునంద. ఆ, మేము గత మూడు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. ఇది నాలుగో సంవత్సరం. మేము ఇప్పుడు ప్రజెంట్ వ్యవసాయం చేస్తున్న ఏరియా వచ్చేసి పెద్దవేడు విలేజ్ అండి. హైదరాబాద్ దగ్గర షాబాద్ మండల్, శంషాబాద్కి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది, రంగారెడ్డి డిస్టిక్. సో ఇక్కడ మేము ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న ఫామ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఎకర్స్. ఇందులో మేజర్ క్రాప్ మేజర్గా ఎక్కువ ఉన్నది mango, తర్వాత సపోటా, ఈ రెండు మేజరు. తర్వాత బత్తాయి టూ ఎకర్స్, నింబు నిమ్మ టూ ఎకర్స్, అల్లనేరేడు ఉంది. తర్వాత మనకి ఆ ఉసిరి, ఇంకొక వెరైటీ వచ్చేసి ఇంకొక రకం వచ్చేసి మనకు సీతాఫల్. సో అన్ని పండ్ల పండ్ల పండ్లే ఉన్నాయి ఇందులో, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. సో దీంతో పాటు ఇంకా మేము ప్రజెంట్ అసలు వ్యవసాయంలోకి ఎందుకు వచ్చాం, ఏంటి దానికి కారణాలు ఏంటి. యాక్చువల్గా నేను లెక్చరర్ అండి. సో నా జాబ్ క్విట్ చేసి ఇప్పుడు నేను మొత్తం టోటల్ నా కెరియర్ ఫార్మింగే అండి. ఆ, అంటే ఎవరైనా కానీ ఏదన్నా చేసి జాబ్లోకి పోతారు. నేను జాబ్ చేసి ఇక ఇటు రావడం జరిగింది. ఫార్మింగ్లోకి రావడం అంటే చాలా అందరు కూడా అంటే ఆశ్చర్యంగా ఉండొచ్చు, ఒక అమ్మాయి వ్యవసాయం చేయడం ఏంటి అన్న ఆలోచన రావాలి. కానీ ఎందుకు ఏంటి అంటే మెయిన్గా మా ఇంట్లో హెల్త్ ఇష్యూస్ వల్ల నేను farming చేయాల్సి వచ్చింది. మనం తీసుకునే ఫుడ్ వల్లే అన్నీ వస్తాయి, అంటే మన బాడీలోకి ఏది వెళ్తుందో అదే మనకి రిఫ్లెక్ట్ చేస్తది. సో అదే ఆలోచించి మేము వెంటనే ఆయిల్ చేంజ్ చేయడం జరిగిందండి. ఈ రిఫైన్డ్ ఆయిల్స్ అంటే ప్యాక్డ్ ఆయిల్స్ కాకుండా ఆ, మేము తీసుకొని పట్టించుకొని గానుగా, సో ఎవరైతే ఆ, మనకి కల్తీ లేకుండా పట్టించి ఇస్తున్నారో సో వాళ్ళ దగ్గర నుండి తీసుకొని తినడం వల్ల మాకు ఫిఫ్టీ పర్సెంట్ హెల్త్ ఇష్యూస్ అన్ని రిజాల్వ్ అవ్వడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో కరోనా అంటే మేము ఆల్మోస్ట్ సిటీకి దగ్గరలో ఇంకా ల్యాండ్ లీజ్ తీసుకొని చెయ్యాలి అన్నప్పుడు కరోనా రావడము, కరోనా లాక్డౌన్ రావడం, మాకు పెళ్ళైనప్పుడు కొంచెం భూమి మేము కొనుక్కోవడం జరిగింది. సో ఇంకా కరోనా లాక్డౌన్ వల్ల మేము ఊరికే వెళ్ళి మా సొంత భూమిలో మేము వ్యవసాయం స్టార్ట్ చేశాము. సో అలా టూ థౌజండ్ ట్వంటీ వన్ ఫిబ్రవరి నుంచి మేము మా సొంతంగా చేసుకోవడం జరిగింది. మేము సక్సెస్ కావడానికి కారణం అండి మాకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఒకటైతే, అంటే మేము ఎవ్రీ ఎప్పుడు అంటే హెల్త్ ఇష్యూస్ రాకముందు కూడా మ్యారేజ్ అయినప్పటి నుంచి సిటీలోనే ఉంటుండే వాళ్ళం. ఎక్కడైనా ఎవరైనా సిటీకి దగ్గరలో ఇలా చేస్తున్నారని తెలిస్తే సాటర్డే సండే మేము సినిమాలకి అలా ఇలా వెళ్లకుండా మేమేం చేసేవాళ్ళం, ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం, ఫీల్డ్ విజిట్ చేసేవాళ్ళం. సో అలాగే చాలా ఆర్టికల్స్, వీడియోస్ ఇవన్నీ చూసి రైతుల ఎక్స్పీరియన్స్ కొంచెం అంటే బుక్స్ చదివి కొద్దిగా నాలెడ్జ్, natural farming ఇలా ఈ విధంగా ఇంత బాగా చేయొచ్చా అని మాలో ఇంకా ఇంట్రెస్ట్, అవి చదువుతుంటే ఆ వీడియోస్ సక్సెస్ స్టోరీస్ చూస్తుంటే ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ అయ్యేది. సో ఇలా ఎక్కువైతూ మాలో ఇంట్రె ఆ farming చేయాలన్న ఆశను బాగా పెంచేసాయి అన్నట్టు. సో అది తెలియదు మరి, మా ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉండడం ఒక అదృష్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఇంట్లో ఒకరికి ఇష్టమైతే ఇంకొకరికి ఇష్టం ఉండదు. సో దానివల్ల చాలా మంది ఇంట్రెస్ట్ ఉన్నా చేయలేకుండా ఉన్నారు. సో ఇద్దరికి ఇష్టం ఉంటే చాలా చక్కగా చేసుకోవచ్చు. మళ్ళీ మేము అయితే అది కేవలం అండి మనకు బుకిష్ నాలెడ్జే మేము గెయిన్ చేసుకుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్ మేము వెళ్ళి ఫీల్డ్లో దిగినప్పుడు మాకు చాలా అంటే ఆ నాలెడ్జ్ తెలుసు, అంటే ఎలా ఏం స్ప్రే చేయాలి ఎలా అని తెలుసు, కానీ విత్తనం ఎలా వేసుకోవాలి, భూమిని ఎలా సిద్ధం చేసుకోవాలి అవన్నీ మాత్రం మాకు తెలియదు. అంటే ఓకే ఇలా అని అనుకున్నాం. కానీ మా అత్త మామలు కూడా వ్యవసాయ రంగంలో ఉండడం వల్ల, సో ఊరికి వెళ్ళడం వల్ల మాకు వాళ్ళు ఉండి ఇలా దున్నుకోవాలి, ఆ సో మనం విత్తనం వేసేటప్పుడు భూమిలో తేమ శాతం ఇంత ఉండాలి, ఆ వరుస క్రమాల్లో ఇలా వేసుకోవాలి, గడ్డి వచ్చినప్పుడు ఈ విధంగా దున్నుకోవాలి అని చెప్పడం చాలా మాకు హెల్ప్ అయింది. మా అత్త మామ ఇద్దరు మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు, చాలా హెల్ప్ చేశారు. సో దానివల్ల కూడా మేము మాకు సక్సెస్కి కారణం అండి. తర్వాత మేము ఒకానొకప్పుడు వర్షాకాలంలో మాకు ఆ బురద మట్టిలో నల్ల భూమి, సో కాళ్ళు మోకాళ్ళు లోతు దిగబడేటివి, అది నడవలేక చేయలేక ఇంకా వెనక్కి వెళ్ళిపోదాం, ఆ మళ్ళీ మనం వద్దు ఊరిని వెళ్ళిపోయి సిటీకి వెళ్ళిపోదాం అని అనుకున్నప్పుడు ఆ స్టెప్ ఒకటి గట్టిగా ఆ ఎక్కగలిగాం. అంటే ధైర్యం చేసుకొని ఇద్దరికి ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకొని ఏం కాదులే ఇంత చేసినప్పుడు ఇంకా పంట వేసి చేను మీద వదిలేసి వెళ్ళిపోతామా అన్న అప్పుడు ఆ ఒక్క ప్రాబ్లమ్ని మేము అంటే ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అది మేము దాన్ని ఓవర్కమ్ చేయగలిగినాం అన్నట్టు. అప్పుడు ఒకరికి కానీ ఒకరి ఇంట్రెస్ట్ పోయినప్పుడు ఒకరికొకరు ఎంకరేజ్ చేసుకోవడం వల్ల, సో అంటే ముందు ఇంకా ఫ్యూచర్ ఉంది, ఫ్యూచర్ ఇదే అని అనుకోవడం వల్ల, సో మేము అక్కడ వెనక్కి రాకుండా నిలదొక్కుకోవడం వల్ల ఇప్పుడు మేము ఇంతమందికి ఆదర్శం అవ్వగలుగుతున్నాం. మేము ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ శంషాబాద్ దగ్గరలో ఈ పెద్దవేడు అనే గ్రామంలో, అంటే ఈ ఫామ్ ఓనర్ కూడా ఆ ఇది మేము చేస్తున్నది ప్రదీప్ గారిదండి. ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఎకర్స్ వీళ్ళది, ఇంకొక దగ్గర త్రీ ఎకర్స్. సో ఇలా ఇంకా ఇప్పుడు చాలా మంది అంటే ఇవి ఇంత బాగా చేస్తున్నారని చాలా మంది ఇంకా మాది కూడా చేయండి, మాది కూడా చేయండి అని అంటున్నారు. కొన్నిటి దగ్గర కన్సల్టెన్సీ అంటే ఫ్రీగా కూడా కొన్ని చేస్తున్నాం, కొన్ని పెయిడ్ గా చేస్తాము. సో ఈ విధంగా అంటే మళ్ళీ ఇప్పుడు ఈ ఉన్న ఫామ్ లో కూడా మేము మార్కెటింగ్ అంతా కూడా ఇది మొత్తం నాన్ పెరిషబుల్, ఆ ఇవి పెరిషబుల్. అంతకుముందు మనం చేసిన నాన్ పెరిషబుల్ కొద్ది రోజులు మార్కెట్ అంటే కస్టమర్కి అందియకలేకపోయినా ఉండేటివి స్టోర్ అయ్యి. కానీ ఇప్పుడు చేసేది మొత్తం ఫ్రూట్స్. మెయిన్ గా మేము ఫ్రూట్దే ఎందుకు ఎంచుకున్నాము, ఇప్పుడు ఫ్రూట్స్ ఎందుకు చేస్తున్నాము అంటే మనం మార్కెట్లో మేము ఎక్కడ చూసినా కానీ మంచి ఫ్రూట్ అంటే ఇంతకు ముందులాగా ఎ- ఇ- ఎప్పుడో పది సంవత్సరాల ముందు ఆ తిన్నాం మనం ఒరిజినాలిటీ ఉన్న ఫ్రూట్స్, అంటే ఆ ఫ్లేవరు, ఆ స్వీట్నెస్, ఆ టేస్ట్ ఒరిజినల్ గా. సో ఇప్పుడు ఎక్కడ చూస్తున్నా గానీ తెంపేసి, అంటే పక్వానికి రాకముందే ప్రతి ఆ కాయలను అంటే ఆ, తెంపేసి వాటిని మాగబెట్టేసి వేరే కెమికల్స్, కార్బైడ్ లాంటివి యూస్ చేసి మాగబెట్టి ఆ, మార్కెట్లోకి వస్తున్నాయి. ఎన్ని కొనుక్కున్నా ఎంత డబ్బులు ఎక్కువైనా పెట్టి కొనుక్కొని తిందాము అన్నా కానీ అంత టేస్ట్ అయితే ఉండట్లేదు. ఎందుకు అంటే ఆ ఫ్రూట్ని ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి అది తెలిసి అవగాహన లేక, ఎందుకంటే ప్రతి ఫామ్ ఓనరు ఎవ్వరు కూడా మార్కెటింగ్ చేసుకోవట్లేదు. ఎందుకంటే ఆ ఫామ్ లో కాపు వచ్చిన తర్వాత వేరే వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళు దళారులు వచ్చి కాపు మీద తీసుకుంటున్నారు. తీసుకొని ఏం చేస్తున్నారు, పిందెలతో సహా వాళ్ళు ఒకేసారి హార్వెస్టింగ్ కి మాకు లేబరు అన్ని వెహికల్ ట్రాన్స్పోర్ట్ అన్ని కలిసి వస్తాయని పిందెలతో ఈ ఫామ్ తీసుకున్నప్పుడు కూడా మాకు చెప్పారు ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు, అమ్మ చాలా చిన్నగా ఉన్నాయి పిందెలు కూడా తెంపేయమనే వాళ్ళమ్మ, అసలు బత్తాయిలు అయితే ఏమి సపోటాలు అయితే ఏమి అలా చేసేవాళ్ళు. అదేంటి అంత పిందెలు అంటే అవునమ్మా అని చెప్పేవాళ్ళు. బాగా బాధేసేది. అవి అసలు తింటే టేస్ట్ ఎలా వస్తది. ఇప్పుడు బయట కూడా చూస్తే ఇప్పుడు మా సపోటాస్ కి బయట సపోటాస్ కి చాలా టేస్ట్, టేస్ట్ లోను ఆ చూడ చూసే టెక్స్చర్ లోను చాలా తేడా ఉందన్నట్టు. ఆ ఫ్లేవర్ అయితే ఇవి సపోటాలు ఎన్- ఎన్ని రోజులైందో అంత మంచి వాసన స్వీట్నెస్ చూసి. ఇక్కడ మేము ప్రతిదీ కూడా పక్వానికి వచ్చిన తర్వాతనే హార్వెస్ట్ చేస్తాము. సో హార్వెస్ట్ చేశాక అవి న్యాచురల్ గానే పండుతాయి, మనం ఎటువంటి కెమికల్స్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ కొందరు వచ్చారు, మాకు కావాలి సపోటాలు ఇస్తారా ఎవ్రీ డే క్వింటా అని. మరి అవి ఎలా మాగబెడతారు మీరు అంటే అరటికాయలు మాగబెట్టి లిక్విడ్ లో వేసి తీసి మాగబెడతామమ్మా అన్నారు. చాలా బాధ అనిపించింది. ఇంతగా డెడ్లీగా అంటే అంత చూడండి మీరు, అంటే చాలా మందికి కస్టమర్స్ కి తెలియదు, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు ఏం తింటున్నారో మీకు తెలియాలి, అప్పుడే మీ ఆరోగ్యం గురించి మీకు అవగాహన ఉంటది. మీరు ఏ ఫుడ్ తీసుకుంటున్నారో తెలిస్తేనే కదా మీకు ఎందుకు ఏంటి. సో ఇన్స్టాంట్ గా ఇప్పుడు అన్ని రావాలి అని కోరుకుంటే మాత్రం కష్టం అండి. వ్యవసాయం అంటే ఆ అందరూ యూట్యూబ్ లో వీడియోలో ఎక్కడో ఏదో చూసి చాలా ఈజీ అనుకుంటారు, but it's not that so easy. So అంటే మనకు వర్క్ చేస్తేనే తెలుస్తది. సో అన్ని కూడా కలిసి రావాలి, అన్ని పరిస్థితులు, దాంతో పాటు వాతావరణం కూడా మనకు పంచభూతాలు కూడా సహకరిస్తేనే మనకు అన్ని బాగా చక్కగా ఉంటాయండి. ఇది అయితే ఇప్పుడు ఇక్కడ మేము చేస్తున్నటువంటి ఈ ట్వంటీ ఎయిట్ ఏకర్స్ లో అండి మా వ్యవసాయ క్షేత్రంలో ఇది మొత్తం హార్టికల్చర్ క్రాప్స్ అని చెప్పడం జరిగింది కదా. ఇవి పెట్టి కూడా ఒక్కొక్కటి కొన్ని అయితే ముప్పై సంవత్సరాలవి, కొన్ని పదిహేను సంవత్సరాల చెట్లు, కొన్ని ఇరవై సంవత్సరాల చెట్లు, ప్రతి ఒక్కటి. సో అంత మంచి చెట్లు, అంత మంచి వెరైటీ ఉన్నాయి ఇక్కడ. సో ఇలాంటి ఫీల్డ్ దొరకడం కూడా నా అదృష్టం అని చెప్పొచ్చు. సో వీళ్ళు కూడా ఒక మంచి ఫార్మర్ కోసం వెతుకుతా ఉండే, అంతకు ముందు త్రీ ఇయర్స్ నుంచి తను organic గానే చేస్తా ఉన్నారు. సో ఇంకా మేము ఒక మంచి ఆ, ఆ, తోట కోసం, ఫామ్ కోసం వెతుకుతాను. సో ఇలా అంటే మనకు ఆ ఆశ అది ఉంటే పంచభూతాలు అవి మనకు దగ్గర చేరుస్తాయండి. సో ఆ- అలా నాకు మాకు దొరికింది ఈ ఫామ్ అని చెప్పొచ్చు. సో తను చెప్పింది ఒకటే, అమ్మ నాకు నా చెట్లు బాగుండాలి. సో తనకు కూడా చాలా నేచర్ లవరు, సో చాలా బాగుండాలి, చాలా ఎటువంటి కెమికల్స్ వాడకూడదు అంటే మేము చెప్పడం జరిగింది. మేము కెమికల్స్ ఎటువంటి వాడం సార్, కాకపోతే మేము వాడేవన్నీ కూడా natural farming లో ఉన్నటువంటి ప్రాక్టీసెస్ అన్ని కలుపుకొని వాడతామని చెప్పినప్పుడు తను కూడా ఆ ఈ కాన్సెప్ట్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మాకు ఇది అప్పచెప్పడం జరిగిందండి. సో అయితే ఏమేమి ఉన్నాయి ఇప్పుడు మేము చేసే పద్ధతులు ఏంటి అంటే సివిఆర్ టెక్నిక్ కానీ, బయో ఎంజైమ్స్, తర్వాత కొన్ని ఆయిల్ కేక్స్, ఆయిల్స్ ఎలా వాడతాము ఏంటి, వాటి ఎఫెక్ట్ ఎలా ఉంటది, ఆ తర్వాత ఇందులో ఉన్నటువంటి చెట్లు వెరైటీస్ అన్ని కూడా మీకు చూపిస్తానండి. ఆ, చూడొచ్చు మీరు. ఇక్కడ మన ఫామ్ లో అండి మేజర్ క్రాప్ వచ్చేసి mango. సో అంటే అందరికీ ఇష్టమైన పండు, మన పండ్లలో రారాజు. సో మన ఏమంటారు ఇండియన్ ఫ్రూట్. ఓకే, ఆ సో ఇప్పుడు నేషనల్ ఫ్రూట్ మనది. సో ఈ నేషనల్ ఫ్రూట్ సో ఇంత అంటే మామిడికి ఎంత ప్రాధాన్యం ఉందో, సో అందరం మనం ఎండలకు ఉక్కరి బిక్కిరి అవుతా ఉంటే సో ఈ ఎండాకాలంలోనే ఈ చెట్లు ఆ కాయలు కాసి పండ్లు అవ్వడం సో చాలా అదృష్టం. సో వాటిని మనం ఎంజాయ్ చేస్తాం. సో అలాంటి అంత మంచి ఫ్రూట్ సో ఎక్కడ కూడా మనకు అంత క్వాలిటీగా మంచి అంటే ఆ ఫ్లేవర్ ఒరిజినాలిటీని మిస్ అవుతా ఉన్నాం. సో ఎందుకు అంటే ఆ పెస్ట్ అటాక్ ఎక్కువ అవడం వల్ల. సో ఈ మధ్య కాలంలో అయితే తేనె మంచు పురుగు అని అదని ఇదని సో ఎక్కువ పెస్ట్ అటాక్ అవ్వడం వల్ల సో అంటే రైతులకు కూడా పాపం తెలియదు ఏం చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి న్యాచురల్ గాని. సో చాలా టెక్నిక్స్ ఉన్నాయి ఆ న్యాచురల్ మెథడ్స్ లో. సో దానివల్ల ఏమైతుంది అంటే మనం అలా కెమికల్స్ అలా కొట్టడం వల్ల, స్ప్రే చేయడం వల్ల అందులో ఉన్న ఒరిజినాలిటీ, అందులో ఉన్న ఫ్లేవరు, సో అందులో ఉన్న టేస్ట్ అది మిస్ అవుతా ఉన్నాం అన్నట్టు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆ మెచ్యూరిటీ వచ్చే వరకు, పండు పక్వానికి వచ్చినంత వరకు ఆగకుండా సో దాన్ని హార్వెస్ట్ చేసేస్ చేసేసి మనం సో కృత్రిమంగా పండడానికి ఆ కొన్నిటిని వాడి పండించి మనం తింటా ఉన్నాం కాబట్టి అందులో ఉన్న మనకు ఆ ఒరిజినాలిటీ మిస్ అవుతుంది. ఎన్ని పండ్లు తిన్నా ఇంకా ఏదో మిస్ అవుతున్నాం, ఇంకా ఇంకా మంచిది కావాలని అనిపిస్తా ఉంది. సో అందుకోసమని మేము mango మేజర్గా ఎంచుకోవడం జరిగిందండి. సో ఈ మా ఫామ్లో mango లో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో నేను ఇప్పుడు ఇది ప్లస్ వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కూడా న్యాచురల్గా చేస్తున్నారు. సో వాళ్ళు కూడా వాళ్ళ ఫామ్ కూడా నాకు రికమెండ్ చేయడం జరిగింది. సో అది కూడా కలిపి చేస్తున్నాం. అందులో ఇందులో కలిపి దాదాపు ఎయిటీన్ వెరైటీస్ దాకా ఉన్నాయి. నాకు తెలిసినవి కొన్ని ఇయర్ నేను చాలా వరకు తెలుసుకుంటాను. mango క్రాప్ నేను ఇదే ఫస్ట్ టైం. చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో సో రాయలసీమ కావడం, అక్కడ చాలా కడప అటు మాకు రాయచోటి అటు సైడ్ అయితే చాలా అంటే చాలా మామిడి తోటలే ఉంటాయి మాకు. మేము యూజ్ చేసే టెక్నిక్ వచ్చేసి మెయిన్గా C V R technique. So main and major C V R technique అండి. సో మట్టి స్ప్రే చేస్తాము, దాని లోపటి మట్టి. సో పెస్ట్కి అది బాగా పనిచేస్తుంది. తర్వాత మనము ఆ పూత వచ్చేటప్పుడు పూత రావడానికి, పూత నుంచి పిందె సెట్ అవ్వడానికి సో మనకు నైట్రోజన్ అన్నది చాలా అవసరం అవుతుంది. సో ఆ మేజర్ న్యూట్రియంట్ నైట్రోజన్, ఫాస్ఫరస్ కూడా అవసరం అవుతుంది. సో వాటి కోసం మేము ఏం చేస్తామంటే స్ప్రౌట్స్ స్ప్రౌట్స్ని గ్రైండ్ చేసి, అంటే మొలకలు మొలకల్ని గ్రైండ్ చేసి ఫర్మెంట్ చేసి దాన్ని కూడా మేము మట్టి ద్రావణంతో పాటు కలిపి స్ప్రే చేస్తాం. సో తర్వాత మనం మెయిన్గా వస్తే మనకి బాగా పూతలు ఎక్కువ ఇంకా బాగా రావడానికి మేము యూస్ చేసేది బయో ఎంజైమ్లో సిట్రస్ బయో ఎంజైమ్, అదే మన లెమన్ బయో ఎంజైమ్ యూస్ చేస్తాం. సో తర్వాత మనకి ఫ్రూట్ సెట్ అయిన తర్వాత సైజు పెద్దగా అవ్వడానికి దానికి యూస్ చేసేది మేము స్వీట్ బయో ఎంజైమ్ యూస్ చేస్తాం. సో ఎందుకంటే పొటాష్ అన్నది ఎక్కువ కావాలి. తర్వాత మేము భస్మ రసాయనము స్ప్రే చేసుకుంటాం అన్ని మైక్రో న్యూట్రియంట్స్ని ఫుల్ఫిల్ చేయడానికి. అదేవిధంగా తర్వాత ఇంకా మనము ఇప్పుడు ఆ లాస్ట్ స్టేజ్లో మేము ఏం చేస్తామంటే ఆ బేల్ అంటే మన బిలువ బిలువ బయో ఎంజైమ్ స్ప్రే చేయడం వల్ల కాయ షైనింగ్ కానీ ఆ సైజు కానీ ఒక్కసారిగా మారిపోతాయి. అంత అద్భుతంగా ఉంటది ఈ బేల్ బయో ఎంజైమ్. మరి దాంట్లో ఏమున్నదో ఏమో టెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయాల్సి ఉంటది. ఏ ఫ్రూట్కైనా ఏ క్రాప్కైనా ఈ యొక్క మారేడుకాయ బయో ఎంజైమ్ అన్నది చాలా బాగా పనిచేస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా మేము మళ్ళీ వాటరింగ్ వాటరింగ్ అండి. ఆ పూత వచ్చే ముందు మనం వచ్చినప్పటి అంటే పూత వచ్చిన తర్వాత తర్వాత చిన్న చిన్న కాయ అంటే ఫ్రూట్ సెట్టింగ్ చిన్న గోళీల సైజ్ అంత అయినప్పటి నుంచి మనం వాటరింగ్ బాగా ఇచ్చుకోవాల్సి ఉంటది. సో ఎంత వాటర్ ఉంటే కాయ సైజు అంత బాగా హెల్దీగా వస్తది, గ్రో అవుతది. మెయిన్గా మనకి ఇక్కడ వచ్చే సమస్య వచ్చేసి ఆ సకింగ్ ఇన్సెక్ట్స్, తర్వాత మనకి చెట్ల బెరడులో బెరడుకి అంటి పెట్టుకొని కొన్ని ఫ్లైస్ ఉంటాయి. సో మెయిన్గా వాటిని mango హాపర్స్ అని అంటారు. సో అవి బాగా వీటి మీద ఎక్కువ అటాక్ చేస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు నేను గమనించింది ఏంటి అంటే ఏ తోటలో అయితే ఆ సూర్యరశ్మి ఎక్కువ పడి అంటే లైటింగ్ గాలి ఆ బాగా ఎక్కువ ఉన్న తోటలలో ఉన్నటువంటి చెట్లు కాత బాగా పూత బాగా పూసే పోయడం జరిగింది. కాత అంటే ఫ్రూట్ సెట్టింగ్ బాగా రావడం జరిగింది. ఆ దానికి పెస్ట్ అటాక్ కూడా చాలా తక్కువ ఉందండి. సో ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. సో ఏ తోటలో అయినా ఎక్కడైనా ఏ పండ్లకైనా కానీ అదే మెయిన్, ఏ క్రాప్ అయినా కానీ ఇదైతే నేను అబ్జర్వ్ చేయను. మెయిన్గా mango లో అయితే ఇది. సో తర్వాత ఇంకా మనకు వచ్చేది కాయ పగుళ్ళు. పగుళ్ళు ఎందుకు వస్తాయి అంటే కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ లోపం వల్ల, మెయిన్గా బోరాన్ బోరాన్ డెఫిషియన్సీ వల్ల వస్తాయి. అదొకటి మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత మనము కాల్షియం డెఫిషియన్సీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ఏమైతుందంటే కాయ అది పక్వానికి రాకముందే పాడైపోతూ ఉంటుంది. సో అదొకటి. తర్వాత మెయిన్గా ఏంటి అంటే మనం కాయ ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి, హార్వెస్ట్ చేసేది చాలా ఇంపార్టెంట్ అండి. సో చాలా మంది మమ్మల్ని అడుగుతా ఉన్నారు కస్టమర్స్, మేడం ఇంకా ఎప్పుడు వస్తాయి, ఇంకా ఎప్పుడు వస్తాయి మ్యాంగోస్ అని. ఇది దాదాపు ఏప్రిల్ మిడిల్ మంత్ అంటే ఏప్రిల్ మిడిల్ వచ్చేసాం మనం. అయినా కానీ మనకు ఎక్కడో కొన్ని ఆ పక్వానికి వస్తా ఉన్నాయి. కొన్ని కొన్ని మెయిన్ క్రాప్స్ బంగినపల్లి అవి ఇంకా ఈ మంత్ లాస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయండి. క్రాప్ కూడా మంచి ఫ్రూట్స్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మేము చాలా చేస్తా ఉన్నామండి. సో ఇది మనం మట్టి అవి స్ప్రే చేయడం వల్ల ఆ కాయకు ఆ టేస్ట్ అన్నది స్వీట్నెస్ బాగా పెరుగుతుంది. బయో ఎంజైమ్స్ మట్టి ఇవన్నీ చేయడం వల్ల వీటిలో ఎటువంటి కెమికల్ లేదు, యూరియా డిఏపి కూడా ఏం వెయ్యం మనం, ఆయిల్ కేక్స్ వేస్తాం కింద బలానికి. ఇదే అండి మా mango farming వివరాలు. Thank you.